హాయ్ అండి, నేను మీ homemaker police అండి. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. మా అబ్బాయికి సాటర్డే స్కూల్ హాలిడే అని ఈ రోజు గేమ్స్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తున్నానండి. ఇప్పుడు టైం అయితే 5:30 అయిందండి. చాలా కూల్గా చాలా ప్రశాంతంగా ఎంత బాగుందో కదా. ఇంకా ఐస్ క్రీమ్ దగ్గరికి అయితే ఇంకా వచ్చేసామండి. మా పిల్లలు అయితే చాలా పేచి పెట్టారు, ఇంకా ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలండి. ఇంకా విశాల మార్ట్ పక్కనే ఉంటదండి ఐస్ క్రీమ్ అయితే. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. ఇంత కూలింగ్ లో కూడా మా పిల్లలు ఐస్ క్రీమ్స్ మాత్రం వదలట్లేదు. ఇంకా అందరం తినేసి ఇంకా గేమ్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ప్లే జోన్ ఇదిగోండి, ఇదేనండి హ్యాపీ కిడ్స్ అని. ఇది ఏంటంటే పిల్లలకండి ఒక గంట ఆడిస్తారండి. ఆడించడం అంటే ఏముండదు, ఇదిగోండి ఇవన్నీ ఆడుకున్నవే పిల్లలు ఆడుకోవడానికేనండి. ఒక గంటకి 199 రూపాయలు కట్టాలండి. గంట సేపు వరకు టైం ఇస్తారనమాట. ఈ లోపు మనం ఆడేసుకోవడమే. ఇక్కడికి ఏంటంటే సాటర్డే సండే అయితే ఇక్కడికి చాలా ఎక్కువ మంది వస్తారండి పిల్లలు. ఎందుకంటే వాళ్ళకి మాక్సిమం ఇంకా 2 డేస్ లో ఎక్కువ హాలిడేస్ ఉంటాయి కనుక ఇంకా ఆ టైంలో అయితే చాలా ఎక్కువ మంది పిల్లలు కనిపిస్తూ ఉంటారు. ఒకవైపు మా పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటున్నారండి. మేమైతే చిన్న పని మీద వచ్చామండి. అదేంటో నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. Bye bye.